Multani మట్టా.
అయ్యో పాపం. ఎండ ఆ వేడిని తట్టుకోలేక ఇప్పుడు దాకా పశువులన్నీ ఆ నీటి గుంటలో నీటి గుంటలో ఇప్పుడు దాకా నీటి గుంటలో అటు ఇటు తిరిగాయి. దాంతో వచ్చిన పక్షులన్నీ పాపము పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా జమ్ములోకి పరిగెత్తాయి, జమ్ములోకి వెళ్ళిపోయాయి. వస్తాయి, మళ్ళీ వస్తాయి. పశువులు ఆ వేడి తట్టుకోలేక ఇప్పుడు దాకా ఆ పశువులన్నీ అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఎన్ని ఇక్కడ నీటి గుంటల్లో స్నానం చేసాయి అన్నమాట మట్టితోటి. ఓ ఎన్ని పశువులు తెలుసా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పశువులు ఉన్నాయి. ఆరు ఆరు పశువులు నీటిలో దొర్లుతూ అటు ఇటు దొర్లుతూ ఇప్పుడు దాకా నీళ్ళు నీళ్ళు కనిపిస్తున్నాయి కదా, దీంట్లో ఎంజాయ్ చేసాయి. పాపం వాటిని చూసి పక్షులన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి ఆ జమ్ములోకి.
ఇప్పుడు అడవి లేవు కదా, ఇక పక్షులు వస్తాయి. Wait and see, wait and see, wait and see. వస్తాయి వస్తాయి పశువులు వస్తాయి. కొద్దిసేపు ఆ గేదెలు అక్కడ పశువులు మే మే మేత మేసి మళ్ళీ వస్తాయి అనమాట. ఆ ఎండ తగిలేసరికి మళ్ళీ వచ్చి ఆ నీటిలో మునుగుతాయి. ఏంటి రాక్సీ, రాక్సీ పశువులన్నీ ఎటు వెళ్ళాయి? మీ ఫ్రెండ్స్ అన్ని ఎటు వెళ్ళారు చెప్పు? ఎటు వెళ్ళారు వాళ్ళు? మీ ఫ్రెండ్స్ అంతా ఎటుపోయారు రా? ఎటు వెళ్ళారు రాక్సీ? ఎండ తాళలేక ఎటో వెళ్ళిపోయారు రాక్సీగా. ఎక్కడికి వెళ్ళారు రాక్సీ? రాక్సీ నాన్న, ఓ రాక్సీ నాన్న, బుజ్జి రాక్సీ ఎటెళ్ళారు చెప్పు నాన్న. అయ్యో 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 పాపం పశువులు. కుయ్ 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 కుయ్. వస్తాడు వస్తాడు వస్తాడు, ఒక్కొక్కటిగా మళ్ళీ వస్తాడు. ఇప్పుడు కనిపిస్తున్న నీటి గుంట కోటి యూస్ కోటి యూస్ వచ్చాయి ఈ నీటి గుంట. అంత ప్రాధాన్యత ఉందన్నమాట ఈ news ఈ నీటి గుంటకి. మూడు సంవత్సరాల నుంచి డ్రై అయిపోతుంది, మళ్ళీ వస్తున్నాయి, మళ్ళీ డ్రై అయిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు వాటర్ నిన్నటి వర్షానికి మళ్ళీ వచ్చినాయి వాటర్, మళ్ళీ డ్రై డ్రై అయిపోయేలోపు మళ్ళీ కోటి యూస్ రావాలి. అదన్నమాట విషయం.
ఇక్కడ ఎప్పుడే ఒకటి వచ్చింది చూడు, గుడ్డి కొంగ. గుడ్డి కొంగ అంటారు అనమాట దాన్ని. గుడ్డి కొంగ, గుడ్డి కొంగ, గుడ్డి కొంగ వచ్చిందో, గుడ్డి కొంగ వచ్చిందో, గుడ్డి కొంగ వచ్చిందో, గుడ్డి కొంగ వచ్చిందో. వచ్చేయండి, వచ్చేయండి, బయటకు వచ్చేయండి, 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 బయటకు వచ్చేయండి, వచ్చేయండి, వచ్చేయండి. ఈ జమ్ములు అన్నీ దాగి ఉన్నాయి పక్షులన్నీ. ఇప్పుడు ఆ జమ్ములు అన్నీ గూళ్ళు పెట్టి గూళ్ళు పెట్టి గుడ్లు కూడా పెట్టున్నాయి అన్నమాట. అవి ఈవినింగ్ క్లైమేట్ బాగా చల్లబడిన తర్వాత అప్పుడు బయటకు వస్తాయి. అలాగే morning early morning early morning బయటకు వచ్చి ఇక్కడ స్విమ్ చేస్తూ దానికి కావాల్సిన food తింటూ ఎంజాయ్ చేస్తాయి. తర్వాత బాగా ఎండ వచ్చినప్పుడు వెళ్ళిపోతాయి. ఎండలో కూడా ఉంటాయి బహుశా, కానీ ఆ గే గేదెలు వచ్చాయి కదా ఇప్పుడు, గేదెలు రావడంతో భయపడి అన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు అక్కడ గుడ్డి కొంగ ఒకటి మాత్రం ఉంది. అది విషయం. ఇప్పుడు ఆ గేదెలు ఎక్కడ ఉన్నాయో చూడండి, గేదెలు కనిపిస్తున్నాయి కదా, గేదెలు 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 గేదెలు. ఆ గేదెలు అవి కొద్దిసేపు అక్కడ మేత మేత మేసి మళ్ళీ వస్తాయి ఆ నీళ్ళకు. ఈలోపు మా రాక్సీ గారిని చూపిస్తా. అదన్నమాట మా రాక్సీ గడ పవరు. రాక్సీ ఎవరు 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 వారు ఎవరు వారు రాక్సీ బుజ్జి కన్నా. త్వరగా వచ్చేయాలి, త్వరగా వచ్చేయాలి, త్వరగా వచ్చేయండి. వచ్చేయాలి, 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 వచ్చేయాలి.
కుక్కు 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 కుక్కు. అద్దుగో ఒకటి వచ్చింది ఇప్పుడు. రాక్సిగా మీ ఫ్రెండ్ వచ్చింది. గుడ్డి కొంగతో పాటు మీ ఫ్రెండ్ ఇంకొకటి వచ్చారు. ఇంకొస్తాయి ఇంకొస్తాయి ఒక్కోటి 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 వస్తాయి. గేదెలు కూడా బయటకు వస్తున్నాయి చూసారా? అక్కడ అక్కడి నుంచి ఇటు వస్తాయి. ఇక కొద్దిసేపు నీళ్ళలో మునిగాయి కాబట్టి చల్లబడింది. మళ్ళీ ఇప్పుడు అవి బయట ఉన్నాయి కదా, వేడెక్కుతుంది, మళ్ళీ వస్తాయి. ఇప్పుడు ఈ లోపు గుడ్డి కొంగ ఏది రాక్సి? గుడ్డి కొంగ ఏది? అదిగో అక్కడ గుడ్డి కొంగ, గుడ్డి కొంగ, గుడ్డి కొంగ, గుడ్డి కొంగ, అదిగో అక్కడ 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 అక్కడ. గుడ్డి కొంగ ఏది? గుడ్డి కొంగ ఏదిరా? గుడ్డి కొంగ, గుడ్డి కొంగ ఏది? రాక్సీ, రాక్సీ, గుడ్డి కొంగ రా రా, ఇట్రా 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 రాక్సీ, కమాన్, ఇటు ఇటు Roxy, come on come on Roxy, come on come on come on come on come on Roxy. Bujji Roxy గోడు, మా బుజ్జి రాక్సీ గోడు, బుజ్జి రాక్సీ గోడు, బుజ్జి రాక్సీ గోడు, బుజ్జి రాక్సీ గోడు. చికెన్ తిన్నావా రాక్సీ? చికెన్ తిన్నావా? చికెన్ తిన్నావా? చికెన్ తిన్నావా? ఇప్పుడు గేదెలన్నీ ఒక చోటుకు చేరుకున్నాయి, చూపిస్తా, వెయిట్. అక్కడ మేత మేసి ఇక్కడికి వచ్చి నీళ్ళలో మునగాలన్నమాట. అది విషయం, అదన్నమాట విషయం. రాక్సీ, ఓ రాక్సీ, ఇగో పక్షులు ఇప్పుడే వచ్చాయి చూడు, నాలుగు నాలుగు పక్షులు వచ్చాయి ఇక్కడికి. ఇంకొకటి ఒక్కొక్కటి వస్తాయి. వాటికి ఎండ లేదు, వాన లేదు. పక్షులు వచ్చాయి, పక్షులు పక్షులు. బండి కట్టి పదహారు బండు కట్టి ఈ బండికొస్తారా కొడుకు నైజాము సర్కారు.
అదిగో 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 అల్లదిగో అదిగో. ఇప్పుడు ఆ కనిపిస్తున్న గుడ్డి కొంగ ఈ చిన్న చిన్న పక్షులు ఏరుకుండే ఉంటాయి కదా, వాటి పొరపాటున చేప దొరికితే లటుక్కున అది లాగేసుకుంటుంది అన్నమాట గుడ్డి కొంగ. పెద్ద చేప దొరికిందంటే పక్షులు ఆ చిన్న బు బుడ్డి పిల్లలకి అది లాగేసుకుని తినేస్తుంది. ఎదురు చూస్తూ ఉంటుంది, అది అది ఊరక నిలబడతా ఉంటుంది. ఇవి ఇవి పట్టుకున్న ఆహారాన్ని అది లాగేసుకుంటుంది అన్నమాట గుడ్డి. అందుకే గుడ్డి కొంగ అనేది దొంగ మొహం కొంగ. ఇప్పుడు ఈ జమ్ములో చాలా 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 ఉన్నాయి పక్షులు. గుడ్డి కొంగ వచ్చేసి ఊరక నిలబడద్దు అంతే, అది ఏం చేయదు. చేప వాటికి వాటికి దొరికిందా అట్లా టక్కున వచ్చేసి లాగేసుకుని పోద్ది. ఒకదానికొకటి తోడు ఒక్కోటి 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 వస్తాయి అన్నమాట. ఒంటరిగా రావు పక్షులు, ఒంటరిగా వస్తే భయం వాటికి. ఒక్కోటి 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 వస్తుంది అన్నమాట.
ఈరోజు ఎండ ఉన్నా కొంచెం గాలి అయితే చల్లగానే వస్తుంది. అందుకే ఈ టైంలో రెండు రెండున్నర అప్పుడు వీడియో చేస్తున్నా అంటే మామూలు విషయమా? చర్రమన్నది మామూలుగా అయితే. ఇప్పుడు చల్లగా ఉంది, క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి చల్లటి గాలి వస్తుంది. ఎండైనా బయట ఎండున్నా గాలి చల్లగా ఏం రాలేదు కానీ కొంచెం not bad. ఒక్కసారి గేదెలు ఎక్కడ ఉన్నాయో చూ చూడండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయినాయో అక్కడికి వెళ్ళినాయి. ఎక్కడ ఉన్నాయి చూడండి, చివర చిట్ట చివరికి వెళ్ళిపోయినాయి. యాక్చువల్గా రోజుట్లాగా ఎండ ఉంటే ఇదివరకు మళ్ళీ వెంటనే తిరుక్కొని వచ్చే గేదెలు. కొంచెం చల్లగా ఉంది కాబట్టి పక్షులు కూడా ఒక్కొక్కటి వచ్చాయి చూడండి. అవన్నీ సరిగ్గా కనిపించలేదేమో, వస్తున్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, గుడ్డి కొంగ ఒకటి, తొమ్మిది, ఒకటి, పది, పదకొండు, అది ఇంకోటి వచ్చింది పెడద్రపు పిట్ట, ఊరికి అరుస్తూ ఉంటుంది. వల్లంకి పిట్ట, వల్లంకి పిట్ట వచ్చింది రోయ్ రాక్సీగా. వల్లంకి పిట్ట వచ్చింది రాక్సీ, వల్లంకి పిట్ట వచ్చింది రాక్సీ. వల్లంకి పిట్ట, వల్లంకి పిట్ట, వల్లంకి పిట్ట, వల్లంకి పిట్ట, పిట్ట, వల్లంకి పిట్ట, వల్లంకి పిట్ట. రాక్సీ. రాక్సీ కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు అనమాట చికెన్ కోసం. చికెన్ తినడానికి ఎదురు చూస్తున్నాడు రాక్సీ గాడు. రాక్సీ గాడు ఎదురు చూస్తున్నాడు దేనికోసం? దేనికోసం రాక్సీ ఎదురు చూస్తున్నావు నువ్వు? దేనికోసం ఎదురు చూస్తున్నావు చెప్పు రాక్సీ. బోలో బోలో రాక్సీ, బుజ్జి బుజ్జి రాక్సీ, దేనికోసం ఎదురు చూస్తున్నావు? ఆమ్ తిన్నావా రాక్సీ? ఆమ్ తిన్నావా? ఆమ్ తిన్నావా? ఆమ్ తిన్నావా రాక్సీ? ఆమ్ తిన్నావా? ఆమ్ తిన్నావా? తోకెత్తుకు పోలేదు రాక్సీగా నువ్వు. ఓ రాక్సీగా, ఓ రాక్సీగా. సిగ్గు బంతి విసిరే సీతాలక్ష్మి నీకు సింగారం. రాక్సీ, మీ ఫ్రెండ్స్ అంతా ఎటుపోయారు రాక్సీ? ఎటుపోయారమ్మా నీ ఫ్రెండ్స్ అంతా? ఎటుపోయారు నీ ఫ్రెండ్స్ అంతా? What happen Roxy? What happen Roxy? తోకెందుకు Roxy అలా ఊపుతున్నావు? తోకెందుకు రాక్సీ? తోకెందుకు ఊపు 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 ఊపు. ఇంకా ఇంకా స్పీడ్, ఇంకా స్పీడ్గా, ఇంకా స్పీడ్ పోరా రాక్సీగా, దొంగ రాక్సీగా.
ఇంకా స్పీడ్గా ఊపురాక్సి తోక. Hi hi Roxy, hi hi Roxy, Bujji Bujji Roxy, Bujji Roxy, Bujji Bujji Roxy. Face ఇటు చూపించు Roxy. Okay, nice, good face. నవ్వు Roxy, smile please Roxy, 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 smile please Roxy. అలాగా స్మైల్ అంటే ఓకే, గుడ్. ఇంకా ఓకే, వెరీ గుడ్, నైస్. ఏం చూస్తున్నావు రాక్సీ బయట? ఏం చూస్తున్నావు? ఏమి చూస్తున్నావు? ఏమి చూస్తున్నావు? ఏమి చూస్తున్నావు? ఏమి చూస్తున్నావు? ఎవరు రావాడు అరుస్తున్నాడు బయట? ఎవరు అరుస్తున్నాడు? వాడికి భయం లేదా? ఏం చూస్తున్నావు రాక్సీ బయట? రాక్సీ క్యా దేఖ్తా హై, క్యా देखता హై, క్యా చూస్తా హై? పశువులు పక్షులు కొట్టుకుంటుంటే కొట్టుకుంటుంటారే. ఓ రాక్సీ.
Bye చెప్దామా ఇంకా రాక్సీ? బాయ్ చెప్దామా ఇంకా? బాయ్ చెప్దామా? బాయ్ చెప్దామా ఇంకా? బాయ్ చెప్దామా? Okay, bye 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 bye. Thank you, thank you for watching.